జిందాబాద్ పవన్ కళ్యాణ్. బాబులకే బాబు, బాబులకే బాబు, జై జనసేన.
జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని యూకేలోని జనసైనికులు ఘనంగా నిర్వహించారు. 800కు పైగా జనసైనికులు, వీర మహిళలు హాజరైన ఈ కార్యక్రమం గురించి ఆదాన్ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్.
ఘనంగా జరుగుతున్న జనసేన వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా మనం one of the organizers and Janasena party core member UK Ayyappa గారితో మాట్లాడదాము. అయ్యప్ప గారు, అసలు ఏంటి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మీరు సెలబ్రేషన్స్ చేస్తున్నారు, అలాగే ప్రతి సెలబ్రేషన్ లో ఒక మంచిని ప్రమోట్ చేస్తున్నారు. ఇవాళ నేను చూసిన సెలబ్రేషన్స్ లో మర్చెండైజ్ కానీ, దాని నుంచి కలెక్ట్ చేసిన ఫండ్స్ కానీ పార్టీకి అందించడం కానీ, మీ తరపు నుంచి ఒక ఎన్ఆర్ఐగా ఎంత సపోర్ట్ చేస్తున్నారు? ఇలాంటివి ఎందుకు చేయాలి, ఇంకా ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
2014 నుంచి స్టార్ట్ చేసామండి. అప్పటికి యాక్చువల్గా జనసేన కూడా అంత ఫుల్ ఫ్లెడ్జ్గా ఫామ్ అవ్వలేదు. We started this doing supporting Pawan Kalyan garu from 2014. ఇప్పుడు 12th anniversary celebrations లో సుమారు 800 మంది ఇవాళ ఇక్కడ హాజరయ్యారు. అందరూ ఫుల్లీ సెలబ్రేటెడ్. చక్కగా చాలా దూర దూర ప్రాంతాల నుంచి అండి, Preston, Manchester, Newcastle, from Scotland చాలా మంది ఇవాళ యునైటెడ్ Janasena UK celebrations లోకి చాలా మంది అందరూ పాల్గొని అందరూ ఎంజాయ్ చేశారు. మా ముఖ్య ఉద్దేశం ఏమీ లేదండి, పవన్ కళ్యాణ్ గారి విజనరీని మేము we want to take it forward to the upcoming years. ఆయన నిన్న కూడా స్పీచ్ లో కూడా చెప్పారు 2047కి మనం ఎలా ఉండాలి ఏంటన్నది. సో ఆయన అడుగుజాడలోనే మేము నడవాలనుకుంటున్నాము. సో ఇవాళ కాదు, డే వన్ నుంచి అండి, 2014 నుంచి ఆయన పార్టీలో గెలవక ముందు నుంచి కూడా మేము ఆయన ఫాలో అవుతాను వచ్చాము. ఇంకెప్పుడు కరెంట్ గా మీకు అందరికీ తెలుసు కదా, ఆయన గెలిచి చూపించారు ఆయన అంటే ఏంటో. సో ఇంకా తగ్గేదే లేదు, మేము ఇంకా we want take it forward like this and we want celebrate and we want to take his visionary into the next levels. That is the main vision అండి. అట్లాగే అట్ the same time పార్టీకి ఎన్ఆర్ఐస్ కి ఎంతవరకు ఫండింగ్ కావాలి ఏంటన్నది కూడా మేము కంటిన్యూస్ ఈవెంట్స్ ద్వారా ఫండ్ రైజింగ్ చేసి ఇండియాకి జనసేన పార్టీకి డొనేట్ చేయటం అన్నది కూడా మా ప్రోగ్రామ్ లో అది వన్ ఆఫ్ the activity కింద పెట్టుకున్నాము, fund raising. At the same time Janasainiks కూడా ఇక్కడ లోకల్ ఎన్ఆర్ఐ జనసైనిక్స్ కూడా ఎవరైతే జాబ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకు కూడా సపోర్ట్ చేయడానికి కూడా we are planning so many things as per the Pawan Kalyan గారి visionary.
Okay, thank you so much Ayyappa గారు. మీరు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని కోరుకుంటున్నాం. Thanks అండి. మీరు జనసేన పార్టీకి ఎందుకు ఇంత అభిమానం చూపిస్తున్నారు, ఎలా, ఎందుకు అంత ఇష్టం?
Janasena party అనేది కష్టాల్లో ఉన్న ప్రజలను ఆదుకోవడానికి పుట్టిన పార్టీ. సర్వేజన సుఖినో భవంతు అని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు. రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలి. కులాలకి మతాలకి అతీతంగా స్థాపించబడిన party Janasena party. It's not only the political party, it's the political revolution, it's the political war in Andhra Pradesh. Like party motto is accountability, transparency, empowering the common man, best law and order. Whenever all these are going to be straight way, then automatically our state will be the number one state, and our deputy CM Pawan Kalyan Garu is going to be the number one CM in our state, and our state will be the number one in our country. So Pawan Kalyan గారి మోటో నాకు బాగా నచ్చింది. ఈ పవన్ కళ్యాణ్ గారి మోటోని నేను గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేయడానికి నా వంతు నేను కొంచెం ఒక ఐడియాలజీ క్రియేట్ చేసి అది డెఫినెట్ గా నేను చేస్తాను. నేను యూకేలో ఉన్నప్పటికి కూడా నేను ఇండియాకి వెకేషన్కి వెళ్ళినప్పుడు ఆ వన్ మంత్ లో 15 డేస్ నా టైం స్పెండ్ చేయడం కానీ, లేదంటే 3 మంత్స్కి ఒకసారి, 6 మంత్స్కి ఒకసారి అక్కడ ఉన్న అట్లీస్ట్ పార్టీ పీపుల్ ఉంటారు కదా, ఎవరో కొంతమంది అయినా సరే. విలేజ్ లెవెల్లో కంప్లీట్ గా జనసేన గురించి అవేర్నెస్ లేదు. సో దీన్ని బాగా లైక్ అవేర్నెస్ తీసుకెళ్ళాలి, ఫౌండేషన్స్ టు ఎక్సలెన్స్ అనే దానికోసం నేను చూస్తున్నాను అనమాట, strong pillars.
Thank you so much Rajalakshmi గారు. పవన్ కళ్యాణ్ గారికి విపరీతమైన అభిమానులు ఉన్నారు. ఎస్పెషల్లీ యూత్ లో మనకి అందరికీ తెలిసిందే, అక్కడ కాలేజీల్లో కానీ స్కూల్స్ లో కానీ విపరీతమైన ఫ్యాన్స్. అంతేకాకుండా ఇక్కడ UK ఇక్కడ స్కూల్లో చదువుకుని ఇక్కడ కాలేజ్ లో చదువుకునే పిల్లల్లో కూడా విపరీతమైన క్రేజ్ ఉంది. వన్ ఆఫ్ the students తో మనం ఇప్పుడు మాట్లాడదాం.
హాయ్, అందరికి నమస్కారం అండి. నా పేరు షణ్ముఖ. నా వయసు జస్ట్ 21 సంవత్సరాలే. మెయిన్ ఈవెంట్ వచ్చింది కారణం జనసేన దేనికి అంటే పవన్ కళ్యాణ్ గారిది సంబంధించిన ఐడియాలజీస్, ఆయన నడిపే విధానం కానీ, రాష్ట్రం నడిపే విధానం కానీ, సేవ చేసే కార్యక్రమం కానీ, అవన్నీ చూశాక, ట్రాన్స్పరెంట్ చూశాక నిజంగా నాకు బాగా నచ్చింది. అందులో నాకు మెయిన్లీ ఏంటంటే 2019లో, 2019లో ఆయన రెండు స్థానాల్లో ఓడిపోయాక నిజంగా అందరూ ఏమనుకున్నారంటే పార్టీ మూసేస్తారు అనుకున్నారు. బట్ అలా మూయకుండా 2019 నుంచి 2024 వరకు అలా ఎవరికి అంటే వేరే ఏ ఫినాన్షియల్ లేకుండా ఒక్క సినిమా తప్ప అలా ముందుకెళ్తూ సినిమాలు చేసి ఆయన ఆ డబ్బులతో సంపాదించి ఆ డబ్బులతో మళ్ళీ ప్రజలకి, రైతులకి, రాష్ట్రానికి, మొత్తం దేశానికి ఆయన సేవ చేస్తూ అవంతా నేను చూశాక, యూట్యూబ్ వీడియోస్ అంతా నేను చూశాక నాకు నిజంగా నాకు అంత బాగా నచ్చింది. నాకు నిజంగా ఆంధ్ర రాష్ట్రానికి నాకు ఏ సంబంధం లేదు, నేను అక్కడ ఏం పుట్టలేదు, నేను పుట్టింది హైదరాబాద్లోనే. నేను పెరిగింది కొంచెం చదువుకుంది ముంబైలో, పూనాలో, కొంచెం ఇక్కడ UK లో. ఇక్కడ నేను ఆల్మోస్ట్ 10 ఇయర్స్ ఇక్కడే చదువుకున్నా. అయినా సరే నేను ఇక్కడికి వచ్చానంటే మాత్రం కారణం పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీస్. అండ్ నాకు నిజంగా he's not a politician, he's a true leader. ఆయనకి కేవలం రాష్ట్రమే కాదు, ఆయనకి దేశం సేవ చేయాలని ఉంది. అది నాకు నిజంగా ఆయనకు బాగా నచ్చింది. That's why we all love him. And నిజంగానే wishing all the best for future. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు అండ్ జై భారత్, జై హింద్.
Thank you. United Janasena UK one of the core members Arun Gunta గారు మనతో పాటు ఉన్నారు. అరుణ్ గారు, చాలా బాగా మీరు యానివర్సరీ సెలబ్రేషన్స్ చేశారు. ప్రతి ఈవెంట్ లోని ఒక కీ టేక్ అవే ఉంటుంది. సో ఈ ఈవెంట్ లో ఏంటి?
సో కళ్యాణ్ గారు చేసి చూపించారు, అలయన్స్ ని అందరినీ కలిపి ఒక తాటిపై తీసుకెళ్లి విజయడంకా మోగించారు. సో అదే పందాలో మేము కూడా ఇక్కడ ఉన్న అన్ని గ్రూపులను కూడా కలుపుకొని యూనిఫైడ్గా వెళ్తే ఇంకా స్ట్రాంగ్ అవుతాం in the UK especially. So united we rise and divide we fall, ఇదే మా స్లోగన్ కళ్యాణ్ గారి take away. So we will come much stronger than ever. So yeah, this is our take away. So we're very happy to have this event so with so much successful. Yeah, thank you.
Thank you so much Arun గారు. ఇంకొక కీ మెంబర్ శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. శ్రీనివాస్ గారు, సో ఎలా సెలబ్రేషన్ జరిగింది, ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఒకవేళ మీరు కనుక ఒక్క మెసేజ్ జనసేన ఫాలోవర్స్ అందరికి ఇవ్వాలి అంటే ఏంటది?
సెలబ్రేషన్ చెప్పాలంటే నా భూతో నా భవిష్యత్తు. ఎంత ఎంత గ్రాండ్గా ఇంకెప్పుడు కూడా UK జరిగి ఉండదు. ఈ గట్టిగా చేసాం, ఇంకా గట్టిగా చేద్దాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో మేము అందరూ యూనైట్ అయ్యాము. ఇది ఇంకా గట్టిగా చేసి బాగా సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎలాగంటే కర్ణుడు కూడా సిగ్గుపడతాడు ఆయన దానాలు చూసి. సో మనందరం యూకేలో ఉన్న వాళ్ళందరం మనం చేయాల్సింది ఏంటంటే హ్యూజ్ డొనేషన్స్ మనం ఆయనకి ఇస్తే ఆయన మంచి పనులకు వాడతారు. అలాంటి ఒక మంచి లీడర్ మనం సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఎన్నో రోడ్లు వచ్చినాయి, చాలా మందికి అమ్మాయిలు తిరిగి తీసుకురావడం, ఎన్నెన్నో మంచి పనులు జరుగుతున్నాయి. అలాంటి వాళ్ళని చూసి మోటివ్ అయ్యి చాలా మంది ఇంకా మంచి మంచి లీడర్స్ వస్తారు. మొన్న స్పీచ్ ఏం చెప్పారు, నేను అందరినీ కొత్తగా తీసుకొచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీలు. సో ఇలాంటి వాళ్ళని ఇంకా 100 మందిని తయారు చేస్తున్నారు. సో అది మనలాంటి వాళ్ళు UK నుంచి అవ్వచ్చు, ఇండియా నుంచి అవ్వచ్చు. యూకేలో ఉన్న అందరూ మనం చేయాల్సింది ఏంటంటే ఆయనకి కావాల్సిన సపోర్టు ఆన్లైన్లో కానీ లేకపోతే ఏదైనా జనసేకలు తయారు చేయడం కానీ వీరమహిళలు తయారు చేయడం కానీ మనం దాన్ని ఉపయోగించాలని కోరుకుంటున్నాం. Thank you.
Thank you అండి.
Janasena యునైటెడ్ జనసేన త్రూ మేము చేసింది అందరినీ కలిపాము. ఇప్పుడు పీపుల్ మాంచెస్టర్ నుంచి వచ్చారు, స్కాట్లాండ్ నుంచి వచ్చారు, బర్మింగ్హామ్ నుంచి వచ్చారు, లీడ్స్ నుంచి వచ్చారు, లెస్టర్ నుంచి వచ్చారు. సో వేరియస్ గ్రూప్స్ నేను యునైట్ చేసాం. This is the biggest and strongest community for Janasena in UK with almost 400 1400 plus people. And almost ఇప్పుడు ఫ్యామిలీస్ కూడా చూసుకుంటే ఈ సెలబ్రేషన్ లో బాగా పార్టిసిపేట్ చేశారు. ఆల్మోస్ట్ 150 ప్లస్ ఫ్యామిలీస్ వచ్చినాయి, ఇంకా వస్తున్నారు. సో దీని ద్వారా మేము కన్వే చేయాల్సింది ఏంటంటే, ఎవరైనా యూకేలో కనెక్ట్ అవ్వాలి అనుకుంటే జనసేనని రీచ్ అవ్వండి. స్టూడెంట్స్ గా కొత్తగా వస్తున్నా జనసేన మీకు సాయం చేస్తుంది. మా హ్యాండిల్స్ ఫాలో అవ్వండి, మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వండి. We are anyway happy to help. Thank you.
Thank you so much అండి. సో ఇది కూడా కొత్తగా వచ్చే స్టూడెంట్స్ కి మాకు ఎవరు తెలియదు, ఎవరు లేరు అనుకునే వాళ్ళు మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు కనుక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే మీ తోటి అభిమానులు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ మీకు ఇక్కడ సపోర్ట్ గా ఉన్నారు.
జనసేన యూకేలో నేను యాక్టివ్గా కొన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నాను. బట్ ఇవాళ ఈ యునైటెడ్ జనసేన UK అనేది ఒక కమ్యూనిటీ, జనసేన సపోర్ట్ చేసే కమ్యూనిటీ. అది is one of the biggest community, like my other colleagues said. And the main thing, మేము ఇది ఇనిషియేట్ చేసింది కూడా కళ్యాణ్ గారి ఇన్స్పిరేషన్ తోటి. కళ్యాణ్ గారు 2019లో he started like Janasena party single గా ఎలక్షన్స్కి వెళ్ళారు. ఫస్ట్ టైం ఎలక్షన్స్ కి we didn't get through it, but ఆయన ఒక స్ట్రాటజీతో వచ్చారు, నన్ను నమ్మండి, నేనున్నాను మీకోసం అని చెప్పారు. దాంతోనే 2024లో 21 సీట్స్ అన్నారు, రెండే ఎంపీలు అన్నారు. నేను కూడా కొంచెం ఏంటి ఇంతే అంటున్నారు అనుకున్నాను. కానీ ఆయన స్ట్రాటజీ ఏంటి అనేది మాకు జూన్లో తెలిసింది. 100% స్ట్రైక్ రేట్ వచ్చినట్టు మాకు తెలిసింది. సో యునైటెడ్గా ఉంటే ఓకే ఇంత ఉంటుందా మనకి అన్నట్టు అప్పుడు తెలిసింది మాకు. సో దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మేము ఇప్పుడు యునైటెడ్ జనసేన UK అని ఫామ్ చేసాము, which has proof today. United గా ఉంటే డెఫినెట్లీ సక్సెస్ అనేది ఉంటుంది అని ఇవాళ మీరు చూసారు. లైక్ మాకు కొలీగ్స్ వచ్చి ప్రెస్టన్ నుంచి వచ్చారు, బర్మింగ్హామ్ నుంచి వచ్చారు, బ్రిస్టల్ నుంచి వచ్చారు. వీళ్ళందరూ మేము ఇన్వైట్ కూడా చేయలేదు కొంతమందిని. వాళ్ళు మా పోస్ట్ చూసి సోషల్ మీడియాలో వాళ్ళే అప్రోచ్ అయ్యి వచ్చారు. జస్ట్ మేము ఇలా మాకు వాలంటీర్స్ కావాలి హెల్ప్ చేయడానికి అంటే 88, 86 6 members volunteers కింద ఫార్వర్డ్ చేశారు. వీళ్ళందరూ స్టూడెంట్స్ ఆల్మోస్ట్. వాళ్ళు వెళ్ళి వీకెండ్ లో వర్క్ చేసుకుంటే వాళ్ళకి పర్ అవర్ ఎంత పౌండ్ వస్తుందో మన అందరికి తెలుసు. ఒక షిఫ్ట్ అనేది వదులుకొని కళ్యాణ్ గారి కోసం ఈ జనసేన సపోర్ట్ చేయాలని దానికోసం వచ్చారు. ఇలాంటి వాళ్ళందరూ ఉండాలి. నేను నిన్న మనం ఫార్మేషన్ డేలో చేసాం, పవన్ కళ్యాణ్ గారు ఊరికి 100 మెంబర్స్ యూత్ అనేవాళ్ళు డెవలప్ చేయాలి మనం యాజ్ లీడర్స్ అని. మేము అదే ఇన్స్పిరేషన్ తోటి UK జనసేన నుంచి అట్లీస్ట్ ఒక 200 మెంబర్స్ ఎవ్రీ 2 years కి జనసేన సపోర్ట్ చేసేటట్టు, కొత్తగా పార్టీలో జాయిన్ అయ్యేటట్టు, మెంబర్షిప్ తీసుకునేటట్టు చూస్తున్నాం. 200 మెంబర్స్ అంటే it's not a small thing. And then వీళ్ళు ఏంటంటే నెక్స్ట్ జనరేషన్. ఈ నెక్స్ట్ జనరేషన్ లేదు అంటే నో పార్టీ is there. ఈ రోజు BJP ఉంది, TDP ఉంది, జనసేన ఉంది, ఇంకే పార్టీ అయినా ఉంది అంటే it's because of the developing next generation youth. So మా దాంట్లో మేము ఫస్ట్ యూత్ కి ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. ఈ రోజు మీరు కూడా చూసారు ఈవెంట్ లో, they were almost like more than 50% youth ఉన్నారు, 25% ఫ్యామిలీస్ ఉన్నారు. అండ్ రెస్ట్ అంటే ఓకే మేము ఉన్నాము, ఇక్కడ వచ్చి కొంచెం సెటిల్ అయిన వాళ్ళం అంతా. మేము ఏంటంటే మేము జస్ట్ సపోర్ట్ ఇస్తున్నాం వాళ్ళకి. టోటల్ ఆర్గనైజింగ్ అనేది వాళ్ళు చేశారు. It's all them who has done this. ఇవాళ సక్సెస్ అనేది I dedicate it to those youth and వీర మహిళస్ ఎవరైతే వచ్చారో ఈ రోజు దీన్ని వాళ్ళకి డెడికేట్ చేస్తాను ఈ ఈవెంట్. Thank you.
Well said అండి, thank you so much. నమస్తే శివ గారు. సో ఇందాక ఈవెంట్ లో చూసాను, మీరు చాలా కష్టపడి మర్చెండైజ్ అంతా తీసుకొచ్చి ఇక్కడ ఫండ్స్ రైజ్ చేశారు. చూసాము ఆన్ స్పాట్ ఎంతో మంది లక్షల్లో డొనేట్ చేశారు పార్టీ కోసం అని చెప్పి. ఇదంతా ఏంటండి, దీని వెనకాల ఏం జరుగుతుంది అసలు?
యా, thank you అండి. The core idea of the party donation అనేది, అవర్ మర్చెండైజ్ అనేది, ఈ ఈవెంట్ ఎంత ఇంపార్టెంట్ మీ అందరికీ తెలుసు. ఇది గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత first formation day, so very much important. Any event చేసినప్పుడు కూడా పార్టీకి కూడా ఒక సపోర్ట్గా ఉన్నాము అనే ఒక దృక్పథంతో మనం చేస్తుంటాం, సపోర్ట్గా నిల్చుంటాం. అలాగే ఈ మర్చెండైజ్ అనేది టీ షర్ట్స్ కానీ, కండువాలు కానీ, అదర్ మెటీరియల్స్ కానీ వాళ్ళకి వచ్చే గెస్ట్స్కి వాళ్ళకి చూపించి వాళ్ళు they pay any amount, అది పార్టీకి ట్రాన్స్ఫర్ చేసేలా మేము చేస్తున్నాం. And on top of it, పార్టీకి ఏమైనా కాంట్రిబ్యూట్ చేయాలనుకుంటున్నారా మీరు మనీ అనేది వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు మాకు ఇక్కడ కమ్యూనిటీ అకౌంట్ ఉంది, ఆ కమ్యూనిటీ అకౌంట్కి వేస్తే మేము పార్టీకి ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఎవరు కాంట్రిబ్యూట్ చేసినా, ఎవరు ఎంత మనీ ఇచ్చినా కూడా అందరు కాన్ఫిడెంట్ లెవెల్ ఏంటంటే, మేము ఇచ్చిన ప్రతి పైసా కూడా వృధా కాకుండా అది నీడీ పీపుల్కి బాగా ఉపయోగపడుతుంది అనేది ఒక కాన్ఫిడెన్స్ ఉంది, ఒక ఇన్సూరెన్స్ ఉంది. మనం చూసుకుంటే కౌలు రైతులకు కానీ, వైజాగ్లో బోట్ ఇన్సిడెంట్లో జరిగినప్పుడు వాళ్ళకి కానీ అనౌన్స్ చేయడం కానీ, అలాగా ప్రతి పైసా కూడా ఖర్చు పెడుతున్నారు, ఇచ్చేస్తున్నారు. అంటే నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంతలాగా కాంట్రిబ్యూట్ చేసింది పర్సనల్గా లేదు. మా నాయకుడు చెయ్యాలనుకుంటే మనీ కావాలంటే వేరే విధాలు ఉన్నాయి కానీ, but he never chose the wrong path. He always wanted to be transparent. We all are following his footsteps. మేము ట్రాన్స్పరెంట్గా ఉంటున్నాం. ప్రతి పైసా మాకు ఈవెంట్లో వచ్చింది కూడా అది పార్టీకి మేము మా నా సేన కోసం నా వంతు బాధ్యతగా అని మేము పార్టీకి ఇస్తున్నాం. ఆ ప్రతి పైసా కూడా అవసరం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని మా confidence. Thank you.
Thank you so much Shiva గారు.
యునైటెడ్ జనసేన తరపున ఈరోజు యూకేలో ఇక్కడ ఫార్మేషన్ డే జరుపుకుంటున్నాం. ఇక్కడ యూకేలో మన ఎన్ఆర్ఐస్ జనసేనకి ఎప్పుడు ఎటువంటి అవసరం ఉన్నా మా సపోర్టు ఎప్పుడు ఉంటుంది జనసేనకి. స్టూడెంట్స్కి అయినా కానీ, ఇక్కడ యూకేకి కొత్తగా వచ్చే వాళ్ళు స్టూడెంట్స్కి కానీ జనసేన తరపున ఏదన్నా మేము హెల్ప్ ఏదన్నా చేయాలి అని చెప్పి మా దగ్గరికి ఎవరన్నా వస్తే మ్యాక్సిమం మాకు సాధ్యమైనంత వరకు ఏదో ఒకటి చేయడానికి మేము ముందుకు వస్తాము, మేము ముందుంటాము. అండ్ కొత్తగా వచ్చే వాళ్ళకి సో ఇక్కడ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి మేము ఎప్పుడు ఏదో ఒక విధంగా హెల్ప్ చేయడానికే ముందుంటామని చెప్పి ఈరోజు చెప్తున్నాను.
బాబులకి బాబు, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.